మీ శరీరంపైనే మీకు కంట్రోల్ లేదా? ముందున్నంత ఉత్సాహం, శక్తి ఇప్పుడు లేదా? ప్రతిరోజు రాత్రిళ్ళు ఫెయిల్ అవుతున్నారా? పాత కాన్ఫిడెన్స్ మళ్ళీ తిరిగి పొందాలనుకుంటున్నారా? చూడండి, ముప్పై ఏళ్లు దాటిన తర్వాత ఎనర్జీ లెవెల్స్ తగ్గడం సహజం. అలాంటప్పుడు ఈడీ, పీఈ లేదా టైమింగ్ సమస్యలు లేకపోయినా అయినప్పటికీ అలసట, బలహీనత కోసం ఏదో ఒకటి తీసుకోవచ్చు. వృద్ధాప్యంలో జీవితాన్ని ఆస్వాదించడానికి ఏదైనా తీసుకోవడం తప్పేం కాదు. ఒక వయసు తర్వాత తృప్తిపరచలేని సమస్య అందరికీ వస్తుంది. అందుకని జీవిత భాగస్వామి అవసరాలను నిర్లక్ష్యం చెయ్యకూడదు. అందుకే ప్రతిరోజు తీసుకోండి లివ్ ముస్టాంగ్. ఇది మీ శరీరానికి మెరుగైన కంట్రోల్ ఇస్తుంది. వయసు పెరుగుతున్న కొద్దీ తగ్గిన ఉత్సాహం, బలహీనత కోసం తయారు చేయబడింది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండదో, స్టామినా తక్కువగా అనిపిస్తుందో, ఎక్కువసేపు నిలవలేని వారు, వీరందరికీ ఇదొక పర్ఫెక్ట్ ఆయుర్వేద ఫార్ములా. ఇది మీ శక్తి, బలహీనత వంటి అన్ని విషయాల్లో సహాయపడుతుంది. ఇది ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడింది, అందువల్ల వాడటానికి సురక్షితం. ఈడీ ఇంకా పీఈ ఉన్నవారు దుష్ప్రభావాల భయం లేకుండా దీన్ని తీసుకోవచ్చు. ఇంకా మార్పును స్వయంగా అనుభవించవచ్చు. దీనిలో ఉన్న ఆఫ్రికన్ ములాండో ఆఫ్రికాలో ఉన్న ప్రజలకు ఎంతో బలం ఇస్తుంది. ఇప్పుడిది మీకు ఇంటి వద్దకే అందుతుంది. బలహీనతను పోగొట్టుకోవడానికి ఏదైనా తీసుకోవడం తప్పేమీ కాదు. ఎక్కువ వయసున్నవారు దీన్ని తీసుకొని కోల్పోయిన శక్తిని మళ్ళీ అనుభవించవచ్చు. గుర్తుంచుకోండి, జీవిత భాగస్వామిని సంతోషపరచడానికి వయసు మ్యాటరేం కాదు, సిగ్గు కూడా కాదు. లివ్ ముస్టాంగ్ ని ఆర్డర్ చేయడం కోసం స్క్రీన్ మీద ఇవ్వబడ్డ నంబర్లకి కాల్ చేయండి.
మా పెళ్ళై నలభై ఏళ్ళయింది. కానీ మా బంధంలో నేటికి ఆ మునుపటి ప్రేమే ఉంది. యవ్వనంలో ఉండేదే అలా. ఈ రోజుకి అదే ఎక్సైట్మెంట్. నా వయసు పెరిగి ఉండొచ్చు, కానీ నాలో ఉత్సాహం ఎప్పుడూ తగ్గలేదు. నేటికి మా బంధం ఎంతో స్ట్రాంగ్గా ఉంది. ఇదంతా నేను ఎలా చేయగలిగానంటే ఆయుర్వేదిక్ లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ సహాయంతో. అది పెరిగే వయసులో కూడా మీ బలాన్ని, ఉత్సాహాన్ని తగ్గనివ్వదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. దీన్ని వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కూడా. ఈ రోజు మేము ఎలాగైతే ఆనందంగా ఉన్నామో మీరు అలాగే ఉండొచ్చు. కేవలం లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ తీసుకోవడం మొదలు పెట్టండి.
లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ తీసుకున్న తర్వాత ఈయనలో మరింత ఉత్సాహం వచ్చింది. ఇంకా మా బంధం కూడా మరింత పటిష్టమైంది.
సార్, ముందు నాకు ఈ విషయం చెప్పండి. మీకు దీని గురించి ఎలా తెలిసింది? వివరంగా చెప్తారా?
నేను నిజంగా చాలా బాధపడేవాణ్ణి. ఇంకా నా యవ్వనం అయిపోయింది, నాలో శక్తి పోయింది అనుకునేవాణ్ణి. తర్వాత నాకు ఈ ఔషధం గురించి తెలిసిందే. కానీ భయపడ్డాను నేను, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా లేకపోతే ఏంటని. కానీ ఒకసారి వాడాక తెలిసిందే, నాకు ఇరవై ఏళ్లకు ముందు ఎలా ఉండేవాడిని అంత శక్తి వచ్చింది.
సార్, దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది మరియు సైడ్ ఎఫెక్ట్స్ కలగలేదు కదా?
లేదు లేదు, అసలు అలాంటిదేం లేదు. దీనివల్ల ఎటువంటి సమస్యలు ఉండవు. నేను చెప్పేదేంటంటే దీన్ని ధైర్యంగా తీసుకోవచ్చు. దీనివల్ల జీవితంలో చాలా ఆనందాన్ని తిరిగి పొందవచ్చు. మన భారతదేశంలో పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడడానికి చాలా సిగ్గుపడుతూ ఉంటారు. అరే అలా ఉండకండి, మీరు ధైర్యంగా ఉండండి, మీ సమస్య తీరుతుంది. తీసుకోండి, వాడండి, సంతోషంగా ఉండండి. అద్భుతమైన ఔషధం లివ్ మస్తాంగ్తో.
మ్యామ్, ఇప్పుడు మీరు చెప్పండి, ఇది తీసుకున్న తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్తో? ఇప్పటికీ మేము యవ్వనంలో ఉన్న అనుభూతిని పొందుతున్నాం.